సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, allu arjun గారు నిన్న Pushpa 2 సక్సెస్ మీట్ ఏర్పాటు చేశారు, అక్కడ మాట్లాడారు. సో ఆయన ప్రసంగం చూసుకుంటే కొంత ట్రోలింగ్ మెటీరియల్ కూడా ఉంది, ట్రోల్ కూడా గురైంది సోషల్ మీడియాలో చూసుకుంటే. ఎంటైర్ అయిన ఉపన్యాసం ప్రసంగాన్ని చూస్తే మీకేమనిపించింది, మీ ఒపీనియన్?
అంటే సినిమాకి సంబంధించి సక్సెస్ మీట్ అయితే పెట్టారు కానీ దాని సక్సెస్ రేంజ్ ఏమిటి అనేది ఇంకా క్లారిటీ లేవు ఎవరికి.
ఓకే.
అంటే రేపు బుకింగ్స్ ఖాళీగానే ఉన్నాయి చాలా చోట్ల. ఈరోజు కూడా వాక్యూమ్ ఉంది. నిజానికి సండే కూడా ఆశించిన స్థాయిలో క్రౌడ్ లేదు అనేది అర్థమవుతోంది.
ఓకే.
కాబట్టి ఇది ఏ రేంజ్కి వెడుతుంది, వాళ్ళ టార్గెట్ రీచ్ అవుతుందా అనేది అనుమానాస్పదంగానే కనిపిస్తోంది. మ్యాక్సిమం ఇది 1000కి వెళ్ళినా కానీ హ్యాపీనే అనే పరిస్థితి అయితే ఉంది.
ఓకే.
రెండోది, టికెట్ల రేట్లకు సంబంధించి వాళ్ళు ధరలు తగ్గిస్తామని చెప్తున్నారు. మేబీ రేపటి నుంచి ధరలు తగ్గించవచ్చేమో చూద్దాం. ప్రస్తుతానికైతే ఆకుపచ్చగానే ఉంది ప్రపంచం. అంటే అది బ్లాక్లోకి వెళ్ళిపోతే నిండినట్టుగా భావిస్తాం. ఆన్లైన్ కౌంటర్ పరిస్థితి అది. అయితే నిన్న allu arjun గారు మాట్లాడుతూ మేబీ ఆయన మనసులో రకరకాల సంఘర్షణలు ఉండి ఉండొచ్చు. రేవతి గారి మరణము అది కలిచివేసి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ మనం ఆయన ఇంతకుముందు పాట్నాలో మాట్లాడాడు, ఇతర ఈవెంట్స్లో మాట్లాడినటువంటి జోష్ కనబడలేదు నిన్న. చాలా కొంచెం కంట్రోల్ అయి మాట్లాడినట్టుగా కనిపించింది. అలాగే కొంచెం కన్ఫెసివ్ టోన్లో కూడా మాట్లాడాడు. సుకుమార్ గారి గురించి మాట్లాడుతూ నన్ను ఎక్కడో పెట్టావు అని అంటూ ఇది నేను గర్వంతో చెప్తున్నాను అని మాత్రం అనుకోకండి అని ఒక అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చాడు వెంటనే. నాకేదో గర్వం ఉంది, నాకు ఆ గర్వంతో మాట్లాడుతున్నానని మాత్రం దయచేసి అనుకోవద్దు అని మళ్ళీ వినయంగానే కనిపించే ప్రయత్నం చేశాడు. ఇంతకు ముందు జరిగిన ఈవెంట్స్కి నిన్న ఆయన మాట్లాడిన మాటలకి తేడా కనిపించడానికి కారణం ఈ వినయం డోస్ కొంచెం పెరిగింది. నిన్న కంట్రోల్గా ఉన్నాడు. ఒరిజినల్ allu arjun లేడు.
ఓకే.
తనని తాను కొంత తగ్గించుకుని మాట్లాడినట్టుగా కనిపించింది. ఆ మాట్లాడే క్రమంలో పదాలు తడబాటుకు గురయ్యాయి. కొన్ని రాంగ్ ప్లేస్మెంట్లలో పదాలు పడిపోయినాయి.
ఓకే.
ఉదాహరణకి ఆయన ప్రభుత్వాలకి టికెట్ల రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పాలి, thanks చెప్పాలి. ఆయన వాళ్ళకి అభినందనలు తెలియజేశాడు. ఈ అభినందనలు అనే పదం కాదు అక్కడ వాడాల్సింది, ఆయన కృతజ్ఞతలు అనే పదం వాడాలి.
Okay.
కృతజ్ఞతలు అనే పదం బహుశా ఆయనకి గుర్తుందో లేదో. ఈ సెన్స్ ఎలా వస్తుందంటే, నా సినిమాకి టికెట్ల రేట్లు పెంచే అవకాశం మీకు ఇచ్చాను, మీరు సక్రమంగానే చేశారు, అందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను అనే సెన్స్లో క్యారీ అవుతుంది.
ఓకే.
అలాగే ఆ మంత్రుల పేర్లు చెప్పేటప్పుడు కందుల దుర్గేష్ గారి పేరు, ఆయనకి సినిమాటోగ్రఫీ మినిస్టరు అనేది ఒకటి ఉంటుంది అనేది అర్థమైంది, కానీ వారి పేరేమిటో తెలియదు. కాకపోతే కింద నుంచి అందించినప్పుడు ఆయన చాలా తెలివిగా, అదే నాకు ఆ దుర్గేష్ అనే పేరు గుర్తుంది కానీ కందుల అనేది వాళ్ళ ఇంటి పేరు గుర్తులేదు, ఇప్పుడు మీరు చెప్పారు కంప్లీట్గా చెప్పాలి కదా, ఆయనకి thanks చెప్పేటప్పుడు పూర్తి పేరు చెప్పడం కోసం నేను తడబాటుకు గురయ్యానని చెప్పి అక్కడే కన్ఫ్యూజ్ అయ్యాడు వేదిక మీద. అలాగే ఆంధ్ర ముఖ్యమంత్రి గారి పేరు, తెలంగాణ ముఖ్యమంత్రి గారి పేరు కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడు ఆయన. అంటే ఏది ముందు చెప్పాలి, ఏది తర్వాత చెప్పాలి అనే విషయంలో చిన్న కన్ఫ్యూజన్ ఆయన వేదిక మీద ప్రసంగంలో దొర్లింది. అది ప్రపంచం గుర్తించే లెవెల్లోనే నడిచింది అది. ఇది ఒక గొడవ. దీంతో పాటు ఆయన ప్రధానంగా సినిమా మీద ఒక ఊపు క్రియేట్ చేయటం, ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ దానికి సంబంధించి కూడా చాలా లో టోన్లో మాట్లాడాడు ఆయన. ఎక్కడ రెచ్చిపోవడాలు లేవు, చాలా కూల్గా, పొలైట్గాను కొంచెం వినయంగాను మాట్లాడే ప్రయత్నం చేశాడు. ఆయన జనరల్గా ఆయన వ్యవహరించే తీరుకు భిన్నంగా కనిపించాడు నన్ను.
ఓకే.
ఈ కనిపించడం వెనకాల ఈ వసూళ్ల ప్రభావం ఉండొచ్చు, దాంతోపాటు ఈ జరిగిన ఇన్సిడెంట్ ప్రభావం ఉండొచ్చు, దీని మీద వస్తున్న క్రిటిసిజం ప్రభావం ఉండొచ్చు, దీని మీద పెట్టినటువంటి కేసుల ప్రభావం కావచ్చు. ఈయన మీద కూడా పర్సనల్గా కేసు పెట్టారు, అది బేరమాడేదో సెటిల్ చేసుకుంటే చేసుకోవచ్చు. ఆ పెట్టిన వాళ్ళతో మాట్లాడి లేదులే అది ఆయన ఏదో అనుకోకుండా జరిగిన సంఘటన, దానిలో ఇతని ప్రమేయం ఏముంటుంది అనే పద్ధతిలో ఏదో సర్దుబాటు చేయటం అనేది జరుగుతోంది. ఈ సర్దుబాటు జరుగుతోంది అనే హింట్ కూడా ఇచ్చాడు ఆయన ఒక రకంగా. ఆయన ఉపన్యాసంలో ఆయన వ్యవహరించిన తీరు నుంచి అది అర్థమవుతోంది ప్రపంచానికి. అందుకని allu arjun నిన్న సక్సెస్ మీట్లో ఆయన మాట్లాడిన టోటల్ ప్రోగ్రామ్ అంతా కూడా ఆయనలా లేదు, allu arjun లాగా లేదు, ఇంకోలాగా ఉంది.
ఓకే.
ఆ ఇంకోలాగా ఉండటానికి 100 కారణాలు ఉన్నాయి. నిజానికి సక్సెస్ మీట్ పెట్టాలా వాయిదా వేయాలా ఇలాంటి కన్ఫ్యూజన్ కూడా ఉండింది వాళ్ళకి.
అవును.
కానీ సినిమాని పుష్ చేయాలి కాబట్టి ఒక సక్సెస్ మీట్ పెడదామని పెట్టారు. అందరూ కూడా అలాగే ఉన్నారు. ఒక రకమైనటువంటి సందిగ్ధ స్థితిలో ఉన్నారు అందరూ, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్ గారు, హీరో గారు అందరూ సందిగ్ధావస్థలో ఉన్నట్టుగా చాలా విజిబుల్గా కనిపించింది ఆ వేదిక మీద. allu arjun మరింత ఓపెన్గా తెలిసిపోయాడు. ఆ మాటల తడబాటు, ఒక పదానికి బదులు ఇంకో పదం వాడటం ఇలాంటివి అలా అనిపించింది నాకు. ఆయన నిన్న సక్సెస్ మీట్లో allu arjun ప్రసంగం అయితే నాకు అలా అనిపించింది.
Okay sir, thank you so much.